నరేంద్ర మోడీ బిల్డప్. ప్రపంచ దేశాలకు ఇలా గోధుమలు కానీ బియ్యం కానీ ఇలా అన్ని ఉత్పత్తి చేయడం అంటే కారణం ఎవరనుకున్నారు? నీ నరేంద్ర మోడీ. ఇలా నరేంద్ర మోడీ తిని తిరుగుతున్నాడు, తిని పండుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు అంటే ఎవరి పుణ్యం? ఆనాటి నెహ్రూ గారి యొక్క పుణ్యమే. ఆయన ప్రాజెక్టులు కట్టినా, ఆయన విద్యా సంస్థలు ఏర్పాటు చేసినా, ఇలా ఆకాశంలో ఇస్రో పరిశోధన జరుపుతున్నది ఎవరనుకున్నారు? నరేంద్ర మోడీ తెచ్చిన అవి నరేంద్ర మోడీ తెచ్చిన ఆడు మొత్తం jawaharlalnehru. ఒక్కటి కాదబ్బా, ఆయన 1950లోనే స్టార్ట్ చేసి 56లో సగం కంప్లీట్ చేసిన ఆయన. ఐఐటి, ఐఐఎంలు, ఐఐఎమ్స్లు ఇవన్నీ ఎప్పుడో స్టార్ట్ చేసిన ఆయన. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కానీ టెక్నాలజీలు కానీ అవి ఎప్పుడో తయారు చేసిండు. అదొక్కటే కాదు, చదువు కోసం కేంద్రీయ విద్యాలయాలు ఎవరు తెచ్చారు అనుకోరు? మీ మోడీ. ఇంకా మీరేం తెచ్చిర్రు? మీరు ఏం కట్టిరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఒకటే కట్టిరు. ఎంత ఘోరం అంటే చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది మీ గురించి. అరే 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 మామూలు కాదు. పోఖ్రాన్ 1, పోఖ్రాన్ 2 అనేటివి మనం ఏదైతే విజయవంతమైంది, ఆకాశంలో పోయిందని చెప్తుంటారు నరేంద్ర మోడీ పాటలు పాడుతున్నారు. అవన్నీ ఎవరు చేసిరు అనుకున్నారు? నరేంద్ర మోడీ చేసిన అనుకుంటారా? ఎట్లా? jawaharlalnehru గారు ప్రారంభించిండు ఆయన, అది గుర్తుపెట్టుకోవాలి. నేషనల్ బాబా అటామిక్ సెంటర్ కానీ అలాంటి మహోన్నతమైన జీవిత త్యాగం. ఆయన 29 ఏళ్ల వయసులో సహచరి చనిపోతే ఒక కూతురును పెట్టుకొని నరకమైన జీవితం గడుపుతూ పుస్తకాలు రాస్తూ ఈ దేశాన్ని కాపాడుకుంటూ వచ్చిండు. విమానాల్లో తిరిగి అక్కడిక్కడ తిని పండనికే కాదు. నెహ్రూ కూతురు ఇందిర బ్రాహ్మణ్ అని తెలుసు. బ్రాహ్మణ్ని పెళ్లి చేసుకున్నది ఫిరోజ్ గాంధీ అని చెప్తే కూడా ఫిరోజ్ ఖాన్ అంటారు వీళ్ళు. ఖాన్ కాదురా కంత్రి వెదవల్లారా అని చెప్పినాం. గాంధీ అనేటువంటిది ఒక పార్సీ మతము, అది రిలేటెడ్ టు హిందూ మతం అని కూడా చెప్పినాం. మళ్ళీ ఖాన్లు అంటుంటే జనాలు కూడా ఈ వీడియో చూసి ఎవడైతే ఖాన్ అంటాడో ఆయనకు పెట్టండి, వాని ముఖం మీద కాకరించి ఉంచండి, ఖాన్ అన్నో నోట్లో ఉంచండి. సిగ్గులేని మీద కుట్రవాదులు, నీచులు, ఎప్పుడు ఇదే పని మీద ప్రజల్లో విద్వేషాలు ఎన్ని రోజులు? నేను అడుగుతున్నా, ఫైనల్గా అడుగుతా ఉన్నా, ఎన్ని రోజులు హిందూ ముస్లింల కొట్లాట ఎన్ని రోజులు? జీవితం మొత్తం భూమి ఉన్నంత కాలమా? కులమతాల కొట్లాట ఎన్ని రోజులు? మీకు 3 సార్లు ఇచ్చారు కదా, చేయరు ఏమైనా చేస్తే, లేకుంటే తలకాయ మోకాలు ఇరికించుకొని కూర్చోరు. సమాజం క్వశ్చన్ చేస్తుంది. చదువుకునే పిల్లల్ని ఖరాబ్ చేయకండి. నరేంద్ర మోడీ ఏం విద్యాలయాలు కట్టలే, ప్రాజెక్టులు కట్టలే, ఏమైనా ఉద్యోగాలు ఇవ్వలే, తింటున్నాడు, తిరుగుతున్నాడు, ధరలు పెంచుడు, మొత్తం మీద జిఎస్టీలు పెంచుడు, ధరలు పెంచుడు, ప్రజల కడుపు కొట్టి అందరు అప్రపాలు చేసి తిరుగుతున్నాడు. ఇక
आपने कभी बड़ा सोचा ही नहीं है। छोटे मन से कुछ होता नहीं, छोटे मन से कोई बड़ा नहीं होता और टूटे मन से कोई खड़ा नहीं हो सकता।
మామూలుగా లేదు. చోటే మనిషి టూటే మనిషి ఏదేదో. jawaharlalnehru అంటే చాలా చిన్న మనిషి, ఆయన చోటే మనసు ఉన్నది, ఆయనకు పెద్ద లేకున్నది. టూటే మనసు అంటే మొత్తం విరగొట్టి దేశాన్ని విరగొట్టి అన్నట్టు ఈ దేశ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటి ఈ భారతదేశ చరిత్రలో ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఒకవేళ నరేంద్ర మోడీ కానీ నరేంద్ర మోడీని ఫాలో అయ్యేతులు కానీ jawaharlalnehru గారి గురించి తెలిస్తే మీరు జ్వరం వచ్చి ఆయన పడిపోతారు. తెలిస్తే మీ కళ్ళు తిరిగి పడతాయి. మీకు మనసు ఉంటే మీరు మనుషులైతే. మీరు ఏదో 2 ఫోటోలు వైరల్ చేసి ఎవడో వెధవ చెప్పినటువంటి మాటలు పట్టుకొని ఖాన్ అని చెప్పుకుంటా jawaharlalnehru ఫ్యామిలీకి ఇందిరా ఒకతే కూతురు. ఆయన ఫ్యామిలీ ఏమైంది, ఆయన భార్య ఆయన ఎంత వయసు ఉన్నప్పుడు చనిపోయింది, ఆయన ఎలాంటి దేశం కోసం ఆయన త్యాగమైంది, ఆయన ఎన్నేళ్ళు జైల్లో ఉన్నాడు, ఆయన భారతదేశ తొలి ప్రధానిగా ఆయన చనిపోయే వరకు ప్రధాని పదవిలో ఉండి 17 సంవత్సరాల ప్రధాని ఈ భారతదేశ చరిత్రలో ఆయన ఒక్కడే. పనులు చేసినటువంటి ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రపంచమే గర్వించదగ్గ తీసుకున్న నిర్ణయాలు. ఆయన డ్యాములు కడితే ప్రపంచం ఖండాలే ఆశ్చర్యపోయినాయి. మన పక్కనున్న నాగార్జున సాగర్ కావచ్చు, లేదంటే చంబల్ డ్యామ్ కావచ్చు, మనం ఒకసారి చూస్తే భాక్రానంగల్ ప్రాజెక్టు కావచ్చు, లేక హీరాకుడ్ ప్రాజెక్ట్ అయితే అది ప్రపంచ చరిత్ర, ఆసియా ఖండంలోనే అత్యద్భుతం. అది 28 కిలోమీటర్ల పొడవు, అది మామూలు కాదు. ఆయన తీసుకున్న ప్రాజెక్టులే ఇలా భారతదేశానికి అన్నం పెట్టిన, విద్యుత్తునిచ్చిన చరిత్ర సృష్టించాడు ఆయన. హీరాకుడ్ మొట్టమొదటి ప్రాజెక్టు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక ఆయన చేసినటువంటిది. ఇక భాక్రానంగల్ ప్రాజెక్టు గురించి అయితే ఇంకా అది అంతంత పెద్దది. మన పక్కన ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఇవన్నీ విద్యుత్తునిచ్చినాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులే కాకుండా అనేక రకాలుగా ఈ దేశానికి ఉపయోగపడ్డాయి ఆయన తీసుకున్న నిర్ణయాల్లో. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు మామూలుగా హైదరాబాద్లో ఉన్నటువంటివి ఇప్పుడు BHEL కావచ్చు, లేకుంటే DRDO కావచ్చు, లేకుంటే కోల్కతాలో ఉన్నటువంటి, ముంబైలో ఉన్నటువంటి అనేక నగరాల్లో, బెంగళూరులో ఉన్న వాటి IITs కానీ, IIMs కానీ, AIIMS కానీ, బెల్ కానీ, ఇస్రో కానీ మామూలు కాదు ఆయన తీసుకున్నది. అవి ఆయన తీసుకున్నటువంటి దాంతోనే ఇలా చదువులు వచ్చినాయి. మీరు IIT ఖరగ్పూర్కి పోతే కళ్ళు తిరిగి కింద పడాలి. ఆయన ఆలోచన ఏంది, ఆయన చదివేంది. ఎయిమ్స్లో ముంబైకి పోతే మీకు జ్వరం పట్టాలి. ఎలా ఒక్కరు కాదు, ప్రపంచ దిగ్గజాలు, ఈ దేశంలో ప్రపంచ దిగ్గజాలను తయారు చేసినటువంటి ఆర్గనైజేషన్స్ను, సంస్థలను, ఆర్థిక వ్యవస్థను ఎట్లా ఉండాలి, ఇలా ఇరిగేషన్ వ్యవస్థ ఎట్లా ఉండాలి, మన యొక్క బతుకులు ఏ విధంగా ఉండాలని చెప్పి అనేక మనకు విద్య ఎట్లా ఉండాలి, మన జీవితం ఎట్లా ఉండాలని ఆయన కలలు కానీ తయారు చేసిండు. ఆయన జీవితంలో ఒక క్షణం కూడా వెయిట్ చేయలేదు. ఆయన రాసిన పుస్తకాలు, ఆయన మాట్లాడినటువంటి భాష, ఆయన చదివేం తెలుసా? ఆయన చదివి ఎక్కడ? ఆయన ఇంట్లోనే పెద్ద పండితులు ట్యూషన్లు ఇంట్లోనే చెప్పిన ఆరో స్కూల్లో చదివిండు ఆయన.
లండన్లో, ఇంగ్లాండ్లో ఆయన చదివినటువంటి యూనివర్సిటీలలో చదివచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఇవాళ చదవకుండా 10th పేలు దొంగ సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు ఇలా ఈ దేశం గురించి మాట్లాడతారు. ఎంత ఘోరం అంటే నేను ఒక్కొక్కసారి ఏమేం చేసినానో ఒకసారి చూస్తే ఆయన లండన్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివిండు. నేను షాక్ అవుతున్నా ఇవన్నీ చూసి. నేను ఒక చిన్న చిన్న పాయింట్ రాసుకొని ఇక్కడ చూస్తే ఒక అద్భుతం, మామూలుగా లేడు ఆయన. 1947లో మనకు స్వాతంత్రం వచ్చినాక మొదటి ప్రధానమంత్రి అయితే 1950లోనే స్టార్ట్ చేసిన అన్ని వర్కులు, ప్రాజెక్టులన్నీ. ఎప్పుడో కాదు. మనకు తిననీకి తిండి లేదు, గోధుమలు పుచ్చిపోయినాయి, విదేశాల్లో షిప్పులలో తీసుకొచ్చి అక్కడ అవుతుంది అని చెప్పి కల్తీ తాళ్ళు పడేసిపోతుంటే అవి తీసుకొచ్చి ప్రజలను బతికించుకున్నాడు ఆయన. ఆయన ఇంటి ఆస్తులు కుదబెట్టి ఇవాళ ప్రపంచ దేశాలకు యుద్ధాలు జరిగినప్పుడు కానీ ప్రపంచ దేశాలకు ఇలా గోధుమలు కానీ బియ్యం కానీ ఇలా అన్నీ ఉత్పత్తి చేయడం అంటే కారణం ఎవరనుకున్నారు? నీ నరేంద్ర మోడీ. ఇలా నరేంద్ర మోడీ తిని తిరుగుతున్నాడు, తిని పండుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు అంటే ఎవరి పుణ్యం? ఆనాటి నెహ్రు గారి యొక్క పుణ్యమే. ఆయన ప్రాజెక్టులు కట్టినా, ఆయన విద్యాసంస్థలు ఏర్పాటు చేసిన, ఇలా ఆకాశంలో ఇస్రో పరిశోధన జరుపుతున్నది. ఆకాశం పరిశోధన జరుపుతుంది ఎవరనుకున్నారు? నరేంద్ర మోడీ తెచ్చిన అవి నరేంద్ర మోడీ తెచ్చిన ఆడు మొత్తం jawaharlalnehru ఒక్కటి కాదబ్బా. ఆయన 1950లోనే స్టార్ట్ చేసి 56లో సగం కంప్లీట్ చేసిన ఆయన. ఐఐటి, ఐఐఎంలు, ఎయిమ్స్లు ఇవన్నీ ఎప్పుడో స్టార్ట్ చేసిన ఆయన. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కానీ టెక్నాలజీలు కానీ అవి ఎప్పుడో తయారు చేసిండు. అదొక్కటే కాదు, చదువు కోసం కేంద్రీయ విద్యాలయాలు ఎవరు తెచ్చారు అనుకోరు? మీ మోడా. కేంద్రీయ విద్యాలయాలు కూడా ఆయనే తీసుకొచ్చిండు. ఇంకా మీరేం తెచ్చిర్రు? మీరు ఏం కట్టిరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఒకటే కట్టిరు. ఎంత ఘోరం అంటే చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది మీ గురించి. అరే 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 మామూలు కాదు. మనం ఒకసారి చూస్తే ఆయన ఎన్ని ప్రాజెక్టులు ఇవాళ మనము పోఖ్రాన్ 1, పోఖ్రాన్ 2 అనేటివి మనం ఏదైతే విజయవంతమైంది, ఆకాశంలో పోయింది, ఆడికి పోయింది అని చెప్తుంటారు నరేంద్ర మోడీ పాటలు పాడుతున్నారు. అవన్నీ ఎవరు చేసిరు అనుకున్నారు? నరేంద్ర మోడీ చేసిన అనుకుంటారా? ఎట్లా? jawaharlalnehru గారు ప్రారంభించిండు ఆయన, అది గుర్తుపెట్టుకోవాలి. నేషనల్ భాభా అటామిక్ సెంటర్ కానీ, తర్వాత నేషనల్ కెమికల్ ల్యాబొరేటరీస్ ఎప్పుడు 1950లోనే స్టార్ట్ చేసిన ఆయన. అబ్బబ్బబ్బ, శాస్త్ర పరిశోధనలో అణు విస్ఫోటనాలు జరిగి ప్రపంచాన్ని షాక్ చేయించిండు ఆయన. అలాంటి మహోన్నతమైన జీవిత త్యాగం ఆయన 29 ఏళ్ళ వయసులో, కనీసం తక్కువ వయసులోనే ఆయన సహచరి చనిపోతే ఒక కూతురును పెట్టుకొని నరకమైన జీవితం గడుపుతూ పుస్తకాలు రాస్తూ ఈ దేశాన్ని కాపాడుకుంటూ వచ్చిండు. విమానాల్లో తిరిగి అక్కడిక్కడ తిని పండనికే కాదు, లేడీస్ని తీసుకుని కటింగ్ చేయించి నున్నగా తయారై గోరె గోరె తయారై జై శ్రీరామ్ అని బాయ్ ఎవరు బైను అని చెప్పి హిందూ ముస్లిం కొట్లాట పెట్టి ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిచినట్టు కాదు. ఎంత ఘోరం అంటే అది అప్పుడే ఆయన అమూల్ మిల్క్ ఇలా ఫేమస్, మన దేశ ప్రజలకు పాలు ఎలా ఉండాలి, ఎలా నా దేశ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, హరిత విప్లవం అప్పుడే తెచ్చిండు.
పంటలు హరిత విప్లవం తీసుకొచ్చి పంటలు పండించి అనేక వంగడాలను తీసుకొచ్చి మా తాతలు ముత్తాతలు మా నాయనమ్మలు కంకులను పెద్ద పెద్ద కంకులు తీసి ఒక చేనులో మొత్తం కంకులు కోసి ఆ పెద్ద పెద్ద విత్తనాలను తీసుకుపోయి అవి తినకుండా అవి మొత్తం దాపెట్టి అవి విత్తనాలుగా వాడి ఎట్లా విత్తనాలు చేయాలి, ఎట్లా ఎరువులు వాడాలి, ఎట్లా టెక్నాలజీ రావాలని చెప్పినటువంటి మహోన్నతమైనటువంటి నేత, ప్రపంచానికి పాఠాలు చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే jawaharlalnehru. ఆయన గురించి చిల్లరగాలు వీళ్ళు మాట్లాడతారు. మీరు మీ ముఖాలు, మీ పాడు ముఖాలు, ఈ అడతలు అయితే ఎంత సిగ్గులేదు. నెహ్రూని ఇట్లా పెట్టి, ఒక లేడీస్ని ఇట్లా పెట్టి, సిగరెట్ ఒకటి పెట్టి, ఫోటో పెట్టి చేస్తుంటారు. ఏమనుకున్నారు నెహ్రూజీ అంటే? ఎంత సిగ్గు అసలు చెప్పుకుంటే. ఇప్పుడు మనం ఉపగ్రహాలు అయితే ఎన్ని పరిశోధన కేంద్రము, ఇక్కడ ఇస్రో పరిశోధన కేంద్రం ఎన్ని ఉపగ్రహాలు ప్రపంచాలకే పోటీ పడుతుందంటే కారణం ఆయన్నే, నీ మోడీ కాదు. ఏ యూనివర్సిటీలు చెప్పి సర్టిఫికేట్ ఏడుందంటే అడిగితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే సమాచార హక్కు చట్టం ఇచ్చింది. సమాచార హక్కు చట్టం ప్రకారం నరేంద్ర మోడీ ఏ యూనివర్సిటీలో చదివిండు, ఏ సంవత్సరం చదివిండు, ఆయన క్లాస్మేట్లు ఎవరని అడిగితే తోక ముడిచింది, కోర్టుతో చెప్పించి వీళ్ళు. అంత దొంగలు అంటే ఎంత అబద్ధాల బ్యాచ్ అంతా ఒకటై ఎట్లా మనం బతకాలంటే ఏం చేయాలంటే హిందువులను వాడుకుంటే అయిపోతుంది. మరి హిందువులకు ఏమైనా చేసిరంటే ఏం లేదు, మేము హిందువులమే కదా, మేము హిందువులమే కదా. మరి ఆయన చేసింది ఏం లేదు, చేసింది ఏముండదు. ఇక దేవాలయాలను ప్రకటించి దేవాలయాలకు కూడా ఒక గౌరవం తెచ్చింది ఆయన్నే. మీకు ఆ సంగతి తెలియక అట్లా మాట్లాడుతున్నారు. అసలు మామూలు కాదు, GSLV కానీ PSLV కానీ మొత్తం ఇక ఆటోమేటిక్ రీసెర్చ్ సెంటర్లు కానీ ఓ నిఘా కేంద్రాలు కానీ, ఇలా నిఘా కేంద్రాలు అవన్నీ తెచ్చిపెడితే ఎట్లా వాడాలనో తెలియదు మోడీకి. జమ్మూ కాశ్మీర్ వచ్చి కాల్చిపోతే దిక్కు లేదు, పుల్వామా దాడులు జరిగితే దిక్కు లేదు, ఈయన మాట్లాడతాడు. అసలు నేను చూసి షాక్ అవుతున్నా తెలుసా, ఎన్ని అణుశాస్త్రాలకు సంబంధించిన ఎంత పెద్ద చేసిండు, రక్షణ రంగం ఎట్లా చేసిండు, DRDO ఎట్లా చేసిండు, బెల్ ఎట్లా చేసిండు, అసలు మామూలు కాదంటే. అది ఒకటే కాదు, మన LIC ఉంది కదా, LICని కూడా ఆయన్నే. ఇలా 40 కోట్లకు పైగా మంది LIC తీసుకున్నారు. ఈ భారతదేశానికి 48 లక్షల కోట్ల రూపాయల బాకీ ఇచ్చింది దేశానికి LIC సంస్థ. నెహ్రూ గారు పెట్టింది అది. మీ ముఖాలకు అమ్ముకున్నారు మీరు. ఇండియన్ ఆయిల్ ఒక్క స్థాపన ఆయన చేసింది. ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి ఇప్పటిదాకానే చెప్పినా ఎంత అంటే నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, jawaharlalnehru గారి యొక్క చరిత్ర కానీ, ఆయన నాలెడ్జ్ కానీ, ఆయన భాష కానీ, ఆయన చదివిన యూనివర్సిటీ కానీ, ఆయన ఎట్లా చదువుకుని తెలిస్తే మీరు ఆయన మీద మాట్లాడినందుకు ముఖ్యపులు వేసుకోవాల్సి వస్తుంది. కానీ నా కామెంట్లు పెట్టే విధవలను చరిత్ర తెలుసుకుంటే కామెంట్లు పెట్టి ఎట్లా ఉంటారంటే ఎంత రాక్షస మనస్తత్వం అంటే ఆయనకి చదువు రాదు, సర్ది రాదు. అవార బ్యాచ్ అంతా చిల్లరగాళ్ళంతా జమై అడ్డగోలిగా నెహ్రూ కుటుంబాన్ని, నెహ్రూ కూతురు ఇందిర బ్రాహ్మణ్ అని తెలుసు, బ్రాహ్మణ్ని పెళ్లి చేసుకున్నది ఫిరోజ్ గాంధీ అని చెప్తే కూడా ఫిరోజ్ ఖాన్ అంటారు వీళ్ళు. ఖాన్ కాదురా కంత్రి వెదవల్లారా అని చెప్పినాం. గాంధీ అనేటువంటిది ఒక పార్సీ మతము, అది రిలేటెడ్ టు హిందూ మతం అని కూడా చెప్పినాం. మళ్ళీ ఖాన్లు అంటుంటే జనాలు కూడా ఈ వీడియో చూసి ఎవడైతే ఖాన్ అంటాడో ఆయనకు పెట్టండి, వాని ముఖం మీద కాకరించి ఉంచండి, ఖాన్ అన్నో నోట్లో ఉంచండి, సిగ్గులేని వెదవలు. గాంధీ, ఫిరోజ్ గాంధీ పార్సీ మతము, ఖాన్ కాదు. అంటే ఇక్కడ మేము ముస్లింలను తక్కువని కాదు, ముస్లింల పేరు చెప్పి మీరు బతుకుతారు అట్లా కాబట్టి పాకిస్తాన్ కూడా భారతదేశంలో ఉన్నది ఒకప్పుడు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ నీకు ఎందుకు అంత శత్రువులు అయిపోయారు అది చెప్పండి. అక్కడ పోగానే అంటే బతుకు తెరువు కోసం బద్మాష్ మాటలు మాట్లాడుతారు మీరు అంతే. వీళ్ళు ఏమో రక్షించుకుంటారంటారు, ఏందో రక్షిస్తారు హిందూ రక్షణ. ఈ దేశాన్ని రక్షించాల్సింది పోలీసులు, ఈ దేశాన్ని రక్షించాల్సింది కోర్టులు, ఈ దేశాన్ని రక్షించాల్సింది చట్టసభలు, ఈ దేశాన్ని రక్షించాల్సింది సైనికులు, ఈ బార్డర్ సైనికులు, ఈ దేశానికి అన్నం పెట్టాల్సింది రైతులు. పనిలేని వెధవలు ఎవడైతే ఉన్నాడో, ఎవడైనా ఉన్నాడో ఈ భూమి మీద అంటే వాట్సాప్ యూనివర్సిటీలలో గాంధీ కుటుంబం మీద బురద చల్లేటువంటి వెధవలు మాత్రమే. వాళ్ళు పురుగులు పడి సస్తారు. jawaharlalnehru గురించి మీరు చదవడం మొదలు పెడితే గుండె ఆగి సస్తారు మీరు. ఎవరికి లేదు మీకు అర్హత, నీ ప్రధానమంత్రికి లేదు, నీ ఎవరికి లేదు, మీ దాని అంత సీనే లేదు. అనవసరంగా ప్రజలను రెచ్చగొడితే ఇలా jawaharlalnehru Vande Mataram ఏందో ఉండే ఏమో రాసిరు, వందే మాతరం గురించి వీళ్ళు మాట్లాడతారు. వందే మాతరం చదవరా? ఇప్పుడు నరేంద్ర మోడీకి చదువు మనం జనగణమన వందే మాతరం రెండు రెండు ఉన్నాయి, జాతీయ గీతాలు రెండు మూడు చెప్పి నరేంద్ర మోడీని చదువు మనం వస్తుందేమో. రానోళ్ళు కూడా ఒక ఆమె మాట్లాడుతుంది, తహీం దుర్గాదశ ప్రహరణ శారిణి అంట. త్వహీం దుర్గాదశ ప్రహరణ శారిణి కమలాదళ విహరిణి. ఈ పదాలు చూడు, ఈ పదాలు లేవని బీజేపీ అగ్గోడిస్తుంది. పెట్టుర్రి ఇప్పుడు వందే మాతరంలో పెట్టుర్రి. ఇది అంటే నెహ్రూ కుట్రనట ఇది. ఇందులో ఏముంది? ఏం లేదంటే ఇక్కడ ఏమనంటే వాణి విద్యాదాయిని నమామి అనుకుంటూ ఏమనంటే కమలాం, ఇక్కడ కమలాం అన్నాడు, కమలాం అమలాం అతులాం అంట. ఈ మూడు లేవంట. కమలాం అమలాం అతులాం లేక నరేంద్ర మోడీ ఎవరు మన జవహర్లాల్ నెహ్రూ కుట్ర చేసిరంట. ఈ కమలాం అమలాం అతులాం తెలియని వెదవల్లే 90% ఉంటారు.
దాని మీనింగ్ తెలియని వాళ్ళు, వాయమ్మ ఏమో ఉన్నట్టుందిరా, ఏమో ఉన్నట్టుంది, ఏ బురద జల్లురి, బురద జల్లురి. ఇప్పుడు నరేంద్ర మోడీ ఇలా నెహ్రూ గారిని కుటుంబాన్ని గెలుక్కొని చేసిరు. ఈ దేశంలో ఉన్న మెజార్టీ ప్రజలు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత కాన్ అన్నోన్ నోట్లే కాకరించి ఉంచుతారు. ఈ మనిషి అయితే అననే అన్నాడు. ఈ దేశంలో ప్రజలమంతా నేనేమంటున్నానంటే మీకు 3 సార్లు ప్రజలు గెలిపించారు కదా ప్రధానమంత్రిగా, ముస్లింల మీద నిందలు కాదు, నీకు దమ్ము ఉంటే వాళ్ళని ఎలగొట్టు, దమ్ముంటే వాళ్ళని ఎలగొట్టవా? క్రైస్తవులను ఎలగొట్టు నీకు దమ్ముంటే. లేకుంటే ఈ భారతదేశంలో ఎలగొట్టలేమని తెలిస్తే వాళ్ళతోని కలిసిపోయి కులాలు మతాలు వేరైనా మనమంతా మనుషులుగా ఒకటే, we are Indians, మనమంతా ఒకటే, కలిసి ఉందాం, ఒక మతాన్ని ఒకరు గౌరవించుకుందాం, మనం అందరం కలిసి ఈ దేశాన్ని కాపాడుకుందామని శపథం చేసి బతుకురి. ఈ బతుకు కాకుండా ఇంకో బతుకు బతకాలని జై శ్రీరామ్ నినాదాలతోని బతకాలనుకుంటే మీరు మనుషులు అనుకోరు, జంతువులు అనుకుంటారు. అంటే కావాలని కుట్ర చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నేను. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి షేర్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న కుట్రవాదులు, నీచులు ఎప్పుడు ఇదే పని మీద ప్రజల్లో విద్వేషాలు ఎన్ని రోజులు నేను అడుగుతున్నా, ఫైనల్గా అడుగుతా ఉన్నా, ఎన్ని రోజులు హిందూ ముస్లింల కొట్లాట ఎన్ని రోజులు? జీవితం మొత్తం భూమి ఉన్నంత కాలమా? కులమతాల కొట్లాట ఎన్ని రోజులు? మీకు 3 సార్లు ఇచ్చారు కదా, చేయరు ఏమైనా చేస్తే, లేకుంటే తలకాయ మోకాలు ఇరికించుకొని కూర్చోరు. సమాజం క్వశ్చన్ చేస్తుంది. చదువుకునే పిల్లల్ని ఖరాబు చేయకండి, చదువుకునే పిల్లలను ఖరాబు చేయకండి. నరేంద్ర మోడీ ఏం విద్యాలయాలు కట్టలే, ప్రాజెక్టులు కట్టలే, ఏమైనా ఉద్యోగాలు ఇవ్వలే, తింటున్నాడు, తిరుగుతున్నాడు, ధరలు పెంచుడు, మొత్తం మీద జిఎస్టీలు పెంచుడు, ధరలు పెంచుడు, ప్రజల కడుపు కొట్టి అందరు అప్రపాలు చేసి తిరుగుతున్నాడు. ఇక దీనికి మన హిందుత్వం అని పేరు పెట్టిరు. ఇక హిందువులు ఏమంటారు, నేను ఎంత పెట్రోల్ అయినా పోసుకుంటా అంటాడు. అది మన బతుకు. జై హింద్, జై భీమ్, జై భారత్. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media.